గోదావరి నదీ తీరమున ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి సాధారణంగా మనకు కనిపించే వెంకటేశ్వర స్వామి కన్నా భిన్నంగా దర్శనమిస్తారు. ఈయన ఒక చేతితో గద పట్టుకొని ఎర్రచందన మూర్తిగా వెలిసి ఉండటం చాలా చాలా గొప్ప విశేషం. అసలు ఈ స్వామి వెంకటేశ్వర స్వామి అని ఎవరు పేరు పెట్టారో తెలుసా? వేము అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడే అని అర్థం. అలా ఆ వెంకటేశ్వర స్వామికి నారదుడు నామకరణం చేశారు. 7 శనివారాలు వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారికి 7 శనివారాలు వరుసగా దర్శించుకొని గజస్తంభం ముందు నిలబడి మన మనసులో ఉన్న కోరికను కోరుకొని 7 ప్రదర్శనలు చేస్తే ఆ కోరిక నెరవేరుతుంది. ఈ ఊరికి వాడపల్లి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? పూర్వం దీనిని నౌకాపురం అని పిలిచేవారు. నౌక అంటే వాడ. అలా కాలక్రమేణా నౌకాపురం కాస్త వాడపల్లిగా ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు ఈ వీడియోలో దేవాలయం యొక్క స్థల పురాణం తెలుసుకుందామండి. ఒకసారి సనకనందానది మహర్షులందరూ వైకుంఠంలోని శ్రీ మహానారాయణుని దర్శించుకున్నారు. ఆయనను అనేక విధములుగా స్తుతించిన తరువాత తాము వచ్చిన పనిని తెలిపారు. కలియుగంలో ధర్మం ఒంటిపాదం మీద నడుస్తుంది. ప్రజలు ఆహార విహారాలకే ప్రాధాన్యత ఇస్తూ ఆచార్యహీనులుగా జీవిస్తూ కామ క్రోధాలకు వశులై అధర్మ జీవితం గడుపుతున్నారు. వారిని ఉద్దేశించి ఉపాయం సెలవిమ్మని ఋషులు శ్రీ మహావిష్ణువుని అర్చించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పారు. అధర్మం ప్రబలినప్పుడు స్వయంగా యుగ యుగమునందున అవసరములకు అనుగుణంగా వివిధ అవతారాలు ధరించితిని. కానీ కలియుగంలోని పాపవృష్టము ఎక్కువగా అయి ఉన్నది. కొద్ది మాత్రమే పుణ్యనిత్యం ఉంది. కావున కలియుగములోని అక్షస్వరూపమైన భూలోకమున లక్ష్మీ క్రీడాస్థానయై మానవుల యొక్క ఘోర సంసార బంధములను సాగరమున నౌకవలె దరిచేరితిని. తీరమున నౌకాపురమున వాడపల్లి పురమునందు వెలుస్తానని చెప్పారు. లక్ష్మీ సాహితంగా ఒక చందన వృక్ష పేటికలో గౌతమి ప్రవాహ మార్గంలో నౌకాపురమున వాడపల్లిలో చేరుకుంటాను. ఈ వృత్తాంతం అంతా తెలిసిన నారదుడు పురజనులకు తెలియపరుస్తారు.
కొంతకాలానికి నౌకాపురి ప్రజలకు గౌతమి ప్రవాహంలో కొట్టుకువస్తున్న చందన వృక్షపేటిక కనిపిస్తుంది. తీరా ఒడ్డుకు తీసుకొని వద్దాం అని వెళ్ళినంతలో అది అదృశ్యం అయిపోవడం ప్రారంభిస్తుంది. ఒకరోజు గ్రామంలో వృద్ధ బ్రాహ్మణులకు కలలో కనిపించి, కలి కల్మషం వల్ల జ్ఞానం లోపించి మీరు నన్ను కనుక్కోలేకపోతున్నారు. కనుక వేకువన గౌతమి స్నానంలో పవిత్రులై మంగళ వాద్యాలతో నౌకలో నది గర్భంలో వెళ్ళగా కృష్ణగరుడు వాలిన చోట చందనపేటిక లభిస్తుంది. దానిని ఒడ్డుకు తీసుకొని వచ్చి నిపుణులైన శిల్పితో పేటికను తెరిపించగా అందులోని శంకుచక్ర గదాలతో ఉబ్బుతున్న స్వామి దివ్యమంగళ విగ్రహం కనిపిస్తుంది. అంతలో దేవర్షి నారద మహర్షి విచ్చేశారు. గతంలో ఋషులు వైకుంఠానికి వెళ్ళి ప్రజలు ధర్మాన్ని ఉద్ధరించడానికి ఉపాయం చూపవలసిందిగా విష్ణువుని ప్రార్థించగా, విష్ణువు నౌకాపురమున అర్చావతారంగా వెలుస్తానని పురజనులు చెప్పడం మొదలైన విషయాలను నారదుడు పుర ప్రజలకు చెబుతారు. తరువాత 3 మండపాలలో ఎత్తైన ప్రాకార గోపురాలతో దేవాలయం కట్టింపజేస్తారు. వేము అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడు కనుక స్వామివారికి వెంకటేశ్వరుడు అని స్వామికి స్వయంగా నారదుడు నామకరణం చేసి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తాడు. వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే కళ్ళకు ఆకట్టుకుని తిరుమలలో వలె దర్శించుకునే అనుభూతి మనకు కలుగుతుంది. భారతదేశంలో అశేష భక్తి జనంతో సందర్శించే ఆరాధ్య దేవాలయాల్లో వాడపల్లి ఒకటి. వాడపల్లి తీర్థం అనగా వాడవాడన ఉత్సవమే ఆ బాలగోపాలుడి ఆనందుని. స్వామివారికి బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవ కార్యక్రమాలు వేలాది మంది భక్తులు కన్నుల పండుగ భక్తి ప్రవత్తులతో తిలకిస్తారు. ఏటా కళ్యాణంతో పాటు నిత్యం వేలాది మంది భక్తులైతే ఈ దేవాలయానికి చాలామంది ఈ స్వామివారిని దర్శించుకుంటారు. ఈ దేవాలయంలోని శనివారం మినహా నిత్యం 108 నామాలతో అష్టోత్తర పూజ నిర్వహిస్తారు. మీరు వెళ్ళినప్పుడు ఈ అష్టోత్తర పూజ చేయించుకోండి. అలాగే ఈ వాడపల్లి క్షేత్రంలోని శనివారం మినహా నిత్యం కళ్యాణం కూడా స్వామివారికి నిర్వహిస్తారు. ప్రపంచంలో ప్రఖ్యాతి వహించిన క్షేత్రాల్లో తిరుమల క్షేత్రం, మళ్ళీ తరువాత ఈ గోదావరి నదీ తీరంన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు సాధారణంగా మనకు కనిపించే వెంకటేశ్వర స్వామి కన్నా భిన్నమైన రీతిలో మనకు దర్శనమిస్తారు. ఆయన ఒక చేతితో గద పట్టుకొని ఎర్రచందన మూర్తిగా వెలిసి ఉండటం చాలా చాలా గొప్ప విశేషం.
అసలు ఎప్పుడైనా గ్రహ దోషాలు వస్తే ఎర్రచందనాన్ని స్వామివారికి అభిషేకిస్తారు. అలాంటిదే ఎర్రచందనం మూర్తిలోనే స్వామివారు వెలయడం, పక్కన శ్రీదేవి అమ్మవారు ఉండటం, కథతో స్వామివారు ప్రకాశిస్తూ ఉండటం, ఆయన తమ పాదాలు చూపించడం చాలా విశేషమైన క్షేత్రం ఈ వాడపల్లి క్షేత్రం. అలాగే ఈ వాడపల్లి క్షేత్రంలో గోదాదేవి కళ్యాణం కూడా చేస్తారు. ఈ కళ్యాణం చేయించుకుంటే పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుందని నమ్మకం. అలాగే ప్రక్కన అన్నదానం జరుగుతుంది. గుడి బయట జరుగుతుంది. స్వామివారికి తలనీలాలు ఇచ్చిన వాళ్ళు దర్శనానికి వెళ్ళక ముందే గుడి బయట నుండి స్ట్రైట్గా వెళితే గోదావరి నదీ తీరం వెళ్తాం. అక్కడ మీరు తలనీలాలు చేసి ప్రక్కన ఉన్న గోదావరిలో స్నానం చేసిన తరువాత 7 ప్రదక్షిణాలు చేసి తరువాత స్వామివారిని దర్శించుకోండి. ఈ క్షేత్రానికి మరో ప్రత్యేకత ఉందండి. అదేమిటంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి 7 ప్రదక్షిణలు చేసి మనం అనుకున్న కోరికను ముడుపుగా చెల్లించుకుంటే ఇక్కడ తప్పకుండా ఆ కోరిక అయితే నెరవేరుతుందండి. ఈ శనివారం ఎందుకంత రష్గా ఉంటుంది అంటే, ఒక శనివారం మనం మొక్కుకుంటాం కదా, ఎంచుకున్న తర్వాత మళ్ళీ 7 శనివారాలు 7 ప్రదక్షిణల కోసం అయితే గుడికి వెళ్తే వస్తాం. అలాగే 7 ప్రదక్షిణలు 7 వారాలు కంప్లీట్ అయిన తర్వాత 8వ వారం శనివారం మినహా మిగతా రోజుల్లో ఇక్కడ అష్టోత్తర పూజ చేయించుకుంటారు. అంటే 7 వారాలు అయిన తరువాత మనం అనుకున్న కోరికను కంపల్సరీగా నెరవేరుతుందండి. అలాగే ప్రతి శనివారం ఈ గుడి మార్నింగ్ 3:30 గంటల నుండి అయితే చాలా బిజీగా ఉంటుంది. ఇంకా రాత్రి 9 గంటల వరకు జనాలు ప్రదర్శన చేస్తూనే ఉంటారు. ఇంకా దేవస్థానం వారు ఉదయం 10 గంటల నుండే అన్నప్రసాదం కూడా ఇస్తూ ఉంటారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.